నమస్తే, Citizen Force News స్వాగతం. పహల్గాం దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్లో అనేక స్థావరాలపై దాడులు చేసి పాకిస్తాన్కు తీవ్ర నష్టం చేకూర్చింది భారత్. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలోనే భారతదేశంలో చాలామంది వ్యక్తులు పాకిస్తాన్కు గూఢచర్యం వహిస్తున్నారనే వార్తలు గుప్పుమన్నాయి. అంతేకాకుండా చాలామంది వ్యక్తులను భారత ప్రభుత్వం గుర్తించి వారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లో దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులను భారతదేశం లేపేసింది. ఈ సంతోషకర సమయంలో భారతదేశంలోనే ఉంటూ పాకిస్తాన్కు ఉప్పందిస్తున్నారు అనే వార్తలు దేశంలోని ప్రజల్లో కలతరం లేపొచ్చాయి. పాకిస్తాన్ ఐఎస్ఐ తరపున భారతదేశంలో పనిచేస్తూ పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూర్ సమయంలో అనేక లీకులు ఇచ్చాడనే ఆరోపణలపై ఒక వ్యక్తిని రాజస్థాన్ పోలీసులు ఢిల్లీలో ఈరోజు అరెస్ట్ చేశారు. నేవీ ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న విశాల్ యాదవ్ అనే వ్యక్తి తరచూ ఐఎస్ఐకు లీకులు ఇవ్వడం జరిగిందని పోలీసులు కనిపెట్టారు. ఇప్పటికే ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్న అధికారులు విశాల్ యాదవ్ సెల్ ఫోన్ నుంచి చాలా సమాచారాన్ని సేకరించినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు విశాల్ యాదవ్ను అరెస్ట్ చేశారు. విశాల్ యాదవ్ ప్రియా అనే అమ్మాయితో తరచూ టచ్లో ఉండేవాడని, ఆమె ద్వారా ఇక్కడి నుంచి మొత్తం సమాచారాన్ని లీక్ చేసేవాడని అధికారులు చెప్తున్నారు. అయితే పాకిస్తాన్ నిఘా సంస్థలు నిర్వహిస్తున్న సీక్రెట్ ఆపరేషన్లపై ఇక్కడ అధికారులు, ముఖ్యంగా రాజస్థాన్ ఇంటెలిజెన్స్ అధికారులు నిఘా ఉంచారు. ఈ నేపథ్యంలోనే నిఘా అధికారులు యాదవ్ పనితీరుపై అనుమానం వచ్చి అతనిపై పూర్తి స్థాయిలో నిఘాను ఉధృతం చేశారు. దీంతో అతని కార్యకలాపాలు బయటపడ్డాయని ముఖ్య అధికారి విష్ణుకాంత్ గుప్తా చెప్తున్నారు.